పై మొన్న జనవరిలో ఒకటి విజయగా డ్రా చేశానని కేసు పెట్టారు సార్.
ఉమ్.
ఇంకోటేమో మొన్న ప్రకాశం జరుగుతుంది సార్, వాయిదాలు పడుతున్నాయి సార్.
ఏమైంది? జైలు కేసు ఏమైంది? ఏమైనా రికవర్ చేశారా?
చేశాను సార్.
ఎవరి దగ్గర నుంచి?
మన స్టేషన్లో నుంచి రికవర్ చేశారు సార్. ఇంకా పోతే నాలుగు నెలల క్రితం సార్ గంజా కేసు పెట్టారు సార్. వేరే అబ్బాయి చెప్పారు.
ఎప్పుడు కేసు క్లోజ్ చేస్తారు? ఎప్పుడు పెళ్ళి అయింది?
ఏం పెళ్లి చేసుకుంటాడు?
నీకు ఇబ్బంది పెడుతున్నాడా?
నన్ను ఇబ్బంది పెట్టడు. నన్ను ఇబ్బంది పెడితే స్టేషన్కి వచ్చి తీసుకున్నాను సార్.
ఆ.
నేను వచ్చాను సార్.
ఆహా, ఇతని చేష్టల వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావా? ఇతను జైలుకి వెళ్ళటం
ఇతని వల్ల నాకు.
అది ఎప్పుడో అయింది సార్, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై.
ఆ? రెండు వేల ఇరవై అంటే ఇప్పుడు రౌడీ షీట్ ఉందా లేదా?
ఉంది.
పిల్లలా? మీ పిల్లలు ఎంతమంది?
ఒక కొడుకు.
ఒక బాబు, వచ్చింది బాబు.
ఆ, చక్కగా అమ్మా, మీరు చెప్పుకోరా, కౌన్సిలింగ్ చేసుకోవాలి.
బ్యాగ్ వెళ్ళట్లేదు సార్ నేను.
ఏం కేసులు ఇన్వాల్వ్ అయ్యావు?
ఆ మర్డర్ కేసు శవాదానం.
మరి అంత మర్డర్ కేసు చేయాల్సిన అంత అవసరం నీకు ఎందుకు అది?
నేను లేను సార్ అందులో మామూలుగా.
నీ లేకపోతే క్రిమినల్ కేసులో ముద్ద ఎందుకు అవుతారు? రౌడీ షీట్ ఎందుకు ఉంటుంది?
సార్, వాళ్ళే ఇంట్లో ఉన్న.
మీరు పద్ధతిగా ఉంచుకుంటారా లేదా
మరి.
ఆ,
మళ్ళీ మళ్ళీ ఆ ఫ్రెండ్కి సాయం చేయడానికి వెళ్ళి మర్డర్ చేశానండి, నేను దూరంగా ఉన్నానండి, నేను పొడవలేదండి, పొడిచినా దూరంగా ఉన్నా కుట్రదారుడైతే ఆ కేసులో సేమ్ పొడిచినోడు ఎంత నేరం వాడు కూడా అంతే జైలుకి వెళ్ళాల్సిందే.
లేదు లేదు.
వాడు నువ్వు చక్కగా చిన్న అమ్మాయివి, ఎందుకు చిన్న వయసు, పిల్ల పిల్లడా?
ఆ.
ఆ.